అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఆమ్, యూట్యూబ్ ఛానల్ రోజు రోజుకి ఇంక్రీజ్ అవుతుందండి. చాలా హ్యాపీగా ఉంది. అందరూ మీ సపోర్ట్ వల్లే. చాలా thanks అండి అందరికీ. సో చాలామంది నన్ను అడిగింది ఏంటంటే, మీరు వెళ్తున్న ప్లేసెస్కి అక్కడ మంచి మంచి సీనరీస్ ఉన్నాయి, ఏదన్నా డ్రోన్ ఏదన్నా చూపించండి అని చెప్పేసి. ఇప్పుడు దాకా నేను డ్రోన్ వాడలేదండి, ఎందుకంటే నాకు రాదు కూడా. సో వాడలేదు ఇప్పుడు దాకా. అయితే ఆ, చాలామంది కామెంట్స్ చేశారు, చాలామంది చెప్పారు. సో ఆ, ఇప్పుడు ఒక కొత్త డ్రోన్ తీసుకున్నాను అనమాట. అయితే ఇదిగోండి, ఈరోజు నేను అదే నిన్న నైట్ తీసుకున్నాను డీజేఐ అన్నమాట. D J I mini three almost like four thousand plus పడింది, అంటే ఇన్సూరెన్స్తో సహా. ఇక్కడ చైనాలో ఇన్సూరెన్స్ ఉంటుంది దీనికి. ఆ, ఏంటంటే ఒకవేళ డ్రోన్కి ఏదన్నా అయితే టూ ఇయర్స్ లోపు వాళ్ళు కొత్త డ్రోన్ ఇస్తారన్నమాట. సో ఇండియాలో ఎలా ఉంటుందో తెలియదండి, ఎందుకంటే డీజేఐ చైనీస్ బ్రాండ్ కదా. సో ఇక్కడ బాగుంటుంది అన్నమాట. సో మేము తీసుకున్నానండి. నిన్న నైట్ వాళ్ళు చెక్ చేసి నాకు పంపించారు. అంటే మా ఫ్రెండ్ ద్వారా తెప్పించుకున్నాను. నాకు టైం ఉండట్లేదండి, ఎందుకంటే కొన్నిసార్లు వీడియోస్కి వెళ్ళ వెళ్ళడానికి అవుతుంది, కొన్నిసార్లు ఇంకా హాస్పిటల్లో ఉండడానికి అవుతుంది. ఇంకా ఇలా బయటికి వెళ్ళి షాపింగ్ అంటే చాలా కష్టం అవుతుంది నాకు. సో ఇంక ఎలాగైతేనండి ఒకసారి అయితే షాపింగ్ అయితే అయింది. సో మా ఫ్రెండ్ ద్వారా పంపించాడు నాకు. సో ఇదండి డీజేఐ డీజేఐ త్రీ. ఈ రోజు నుంచి ఇందులోనే ఈ దీని ద్వారా మీకు నేను ఇదివరకు నేను చూపించలేకపోయినవన్నీ ఇందులో నుంచి మీకు చూపిస్తానండి. సో అసలు ఏముందో ఏంటో నాకు కూడా తెలియదు. ఇందులో ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అందమైన బాక్స్ అండి. ఓకే అండి. సో మనం ఓపెన్ చేద్దాం. ఆ కవర్లు అవి నేను తీసానండి ఆల్రెడీ, అంటే త- మా ఫ్రెండ్ తీసాడు పంపించనీకి. ఇదిగోండి, ఇది ఒక బ్యాగ్ ఇచ్చాడు. అందులో మొత్తం అన్నీ బ్యాగ్లో ఉంటాయన్నమాట. దానికి సంబంధించిన గ్యారంటీ కార్డు అన్నీ ఇందులోనే ఇచ్చాడు. ఓకే, ఇదిగోండి అని చెప్పేసి దానికి సంబంధించి ప్యాకింగ్లు, ఇంకా ఇది గ్యారంటీ కార్డులు, ఇంకా ఏవో అందరూ ఉన్నాయి. సో ఒక డ్రోను ఇదిగోండి, ఇది వచ్చేసి డ్రోన్ మాట త్రీ. ఇంకా ఒక రిమోట్ కంట్రోలర్, ఒక రిమోట్ కంట్రోలర్ రిమోట్ కంట్రోలర్ ఇంకా మూడు సెట్స్ ఆఫ్ బ్యాటరీ అన్నమాట. ఇది వచ్చేసి దాంతోపాటు ఇచ్చిన బ్యాటరీ. ఈ రెండు బ్యాటరీలు వచ్చేసి ఎక్స్ట్రా కొన్నాను. ఇదిగోండి, ఇంకా సీల్ కూడా ఓపెన్ కాలేదు ఇది. సో అదండి. సో మొత్తానికైతే డ్రోన్ వచ్చేసింది. ఇది ఎలా ఓపెన్ చేయాలో కూడా తెలియదు నాకు. ఓకే, ఇదిగోండి, మొత్తానికైతే ఓపెన్ చేశాను. ఇది మాట డ్రోను. సో ఇప్పుడు ఈరోజు నా ఫస్ట్ డ్రోన్ వీడియో అండి. ఇక్కడ సిటీ లైఫ్లో నైట్ టైం ఎలా ఉంటుందో చూపిద్దామని తీసుకెళ్తాను. Let's try drone video ఎలా ఉంటుందో ఏంటో. ఇదిగోండి, ఇక్కడ బ్యాటరీ పెట్టడానికి ఒక స్పేస్ ఇచ్చాడు. పైన మెమరీ కార్డు, ఇంకా ఈ ఛార్జరు, దాని నుంచి డైరెక్ట్గా ఛార్జ్ చేసుకోవచ్చు. టూ ఇయర్స్ గ్యారంటీ అండి, టూ ఇయర్స్ గ్యారంటీ అన్నమాట మొత్తానికి. నా first drone drone journey start అయిందండి ఈ రోజు నుంచి. మీ ఏదో విధంగా ఈ రోజు నుంచి నేను మొత్తం ఇక్కడ చైనాలో ఉన్న అందాలన్నీ చూపించేస్తానండి మీకు. ఎంతెంత బాగుంటాయో, ఎంతెంత అంటే సిటీస్ లైఫ్స్ అన్నీ మీకు చూపిస్తాను అన్నమాట ఈ రోజు నుంచి. ఇదిగోండి, ఇదివరకు నేను ఆల్రెడీ తీసాను ఇక్కడ సిబిడి గురించి, కానీ ఎప్పుడు ఇలాంటి వ్యూ మాత్రం తీయలేదు. ఆ ఎదురుగుండా ఉన్నదే కార్న్ బిల్డింగ్ అండి. అది మీకు చాలాసార్లు చూపించే ఉంటాను, చాలాసార్లు రెండుసార్లు చూపించాను యాక్చువల్లీ. కాకపోతే ఎప్పుడు నేను వచ్చిన ఇలా ఈ లైట్స్ ఆన్ చేయలేదు, త్రీ డీ ఎఫెక్ట్ లాగా మనకి బుర్జ్ ఖలీఫా టైప్లో అన్నమాట ఇక్కడ ఇలాగ చేస్తూ ఉంటారు. ఏ ఫ్లాగ్లు అలాంటివన్నీ దాని మీద అవుతూ ఉంటాయి. సో మీరు చూడండి సిటీది. కాకపోతే నాకు ఒక్కటేనండి దడ, ఇంత పైకి ఎగిరిన తర్వాత ఆ డ్రోన్ కనబట్టలేదు నాకు. అది ఏడుందో తెలియట్లేదు, నేను ఎక్కడ ఉన్నానో కూడా తెలియట్లేదు నాకు. ఎందుకంటే ఒక్కసారి పైకి ఎగిరింది నైట్ టైము. మా ఫ్రెండ్ చెప్పాడు, ఒరే నీకు బాగా ఎక్స్పీరియన్స్ వస్తే కానీ నైట్ టైం ఎగరేయకూడదురా అన్నాడు. కానీ నేనేమో లైట్లన్నీ ఉంటాయి కదరా ఏముంటుందని ఎగరేస్తాను. కానీ నాకు ఇప్పుడు గుండెదాడండి, అది ఏడుందో కూడా కనబట్టలేదు. కాకపోతే సిటీ మాత్రం సూపర్ అండి. మీరేమనుకుంటున్నారు చెప్పండి నాకు, అది ఖచ్చితంగా రేంజ్లో ఉంది, మామూలుగా కాదు అసలు. చూడండి అయ్యండి ఫ్లైఓవర్లు, ఒక ఫ్లైఓవర్ మీద ఇంకో ఫ్లైఓవర్, ఒక ఫ్లైఓవర్ మీద ఇంకో ఫ్లైఓవర్, స్నేక్స్ లాగా చూసారా. ఇంకా ఇదిగోండి అది వచ్చేసి సిబిడి అండి, సిబిడి టవరు. అదిగోండి ఇక్కడ ఒకటి చూడండి, ఏదో పుల్లలాగా, అది పెయింట్ బ్రష్లా ఉంటుంది అన్నమాట. సో కొంచెం ఎదరికి వెళ్దాం, ఏదో విధంగా కష్టపడి చూద్దాం. అసలు అంటే ఇంతలాగా కష్టంగా ఉంటుందని చెప్పి డ్రోన్ ఎగరేయడం నాకు తెలియదండి ఇప్పుడు దాకా నిజంగా. ఎందుకంటే అప్పుడు దాకా కనిపించిన డ్రోన్ సడన్గా మాయమైపోయింది. మాయమైపోతే నేను ఇప్పుడు నేను ఆధారపడాల్సిందల్లా అది ఎక్కడెక్కడ చూపిస్తుంది ఆ గుర్తులు మాట. అంటే ఇదివరకు నేను ఇక్కడ తిరిగినోడిని కాబట్టి ఎక్కడెక్కడ ఉందని చెప్పేసి ఆ గుర్తుల ప్రకారం నేనైతే ఎగరేస్తున్నానండి. కానీ మామూలుగా తెలియదు, నాకైతే దడొచ్చేస్తుంది అసలు గుండెల్లో, అసలు బడ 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 కొట్టుకుంటుంది గుండె. నిజమండి బాబు అసలు. ఇదిగోండి, నేను ఎంతో కష్టపడి ఎగరేసి ఎగరేసి ఎగరేస్తే కానీ ఈ ఈ ఇలాంటి వ్యూ రాలేదండి నిజంగా. నిజంగా చాలా భయం. నేను కింద ఉన్నానండి, నేను జస్ట్ మెట్లు కింద ఉన్నాను, మీకు కనిపించాలండి, చాలా పైకి వస్తాం మనం. అది అండి.
చూడండి ఎలా అనిపించిందండి నా ఫస్ట్ వీడియో. నిజంగా నాకైతే గుండెలు దడగా ఉన్నాయండి బాబోయ్. అది ఎలాగా ఎలాగా డ్రోన్ కింద దింపుతానా, నేను అది దింపుతా సరిగ్గా దింపుతానా లేదా, ఇవన్నీ మాట. చూడండి అసలు ఎలా ఉందో చూడండి, వ్యూ అయితే చెప్పండి మీరు ఎలా ఉందో. ఈ పక్కన ఉన్న వచ్చేసి ఓపరా బిల్డింగ్స్ అండి. ఆ బిల్డింగ్స్లోనే పెద్ద పెద్ద ఇవన్నీ అవుతూ ఉంటాయి. ఏంటవి ప్రోగ్రామ్స్ అవి ఇవి అవుతూ ఉంటాయి అన్నమాట. అవతల అవతల రెండు ఓపరా బిల్డింగ్స్. ఇంకా కింద ఒక మధ్యలో ఒక స్టిక్లా ఉంది చూడండి, ఆ స్టిక్ పెయింట్ బ్రష్లు అన్నమాట. అంటే వీళ్ళ ఇది వీళ్ళు ఏంటంటే అందరూ కలంతోనే స్టార్ట్ చేశారంటారు చూడండి, ఆ సింబాలిక్గా ఇలా పెయింట్ బ్రష్ లాగా వీళ్ళ పెన్నతో మాట, పెన్నతో ఉన్నట్టు ఉంటుంది అది. ఇది ఒకటి. ఇది the best of the view మాట. ఒకసారి ఇక్కడ ఇక్కడ సిబిడిలో వస్తే చూడడానికి ఇది the best మాట, one of the best actually. ఏమైనా ఉందండి అసలు, నేను అసలు అనుకోలేదండి బాబు ఇంత బాగుంటుందని చెప్పేసి. ఫస్ట్ టైం నా డ్రోన్తో నేను తీసిందండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ డ్రోన్తో చేయాలంటే ఫస్ట్ టైం నాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ డ్రోన్తో ఎగరేయాలంటే పర్మిషన్ తీసుకోవాలన్నమాట. పర్మిషన్ అంటే ఏం లేదండి, మన మన నేను వాడుతున్న ఆ రిమోట్ కంట్రోల్లో దాని నుంచి చూపిస్తుంది అన్నమాట. ఏంటంటే permission granted, permission send, request send, permission granted, you can fly అన్నట్టు చూపిస్తుంది అన్నమాట. చాలా కష్టమండి నిజంగా. కొన్ని ఏరియాల్లోకి అసలు వెళ్ళనివ్వట్లేదు, డ్రోన్ ఎగరట్లేదు అసలు కొన్ని ఏరియాల్లో. నాకు ఈ విషయం తెలియనే తెలీదు. ఏంటంటే కొన్ని ఏరియాల్లో ఎగురుతుంది, కొన్ని ఏరియాల్లో ఎగరదు. ఈ విషయం అంటే నాకు అస్సలు తెలియదండి. ఫస్ట్ టైం వింటున్నాను అనమాట ఇలాంటివన్నీ. సో గాయస్, మీకైతే ఎలా అనిపించిందండి ఈ డ్రోన్ డ్రోన్ గురించి? నాకైతే సూపర్ ఎక్సైటెడ్. కాకపోతే డ్రోన్ కనిపించట్లేదు అది ఒక్కటి తప్ప. కానీ ఏమైనా ఉంది చూడండి, అది ఎల్ఈడి. దాంట్లోంచి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే చిన్న చిన్న మూవీస్ కూడా ప్లే చేస్తారండి. అంటే షార్ట్ మూవీస్, ఏదో చైనీస్కి సంబంధించిన మూవీస్ అలా ప్లే చేస్తూ ఉంటారు. అదే దుబాయ్లో బుర్జ్ ఖలీఫా టైప్ మాట ఇక్కడ ఇది. అంటే అంత పెద్దది కాదులేండి, దాంట్లో సగం కూడా ఉండదు. కాకపోతే మా ఇది ఇక్కడ జెంజోలో ఇది ఫేమస్ మాట. సిబిడి అంటే అందరికీ తెలిసిందే విషయం, ఇది సిబిడి అది మాట. సో మీకు అయితే చూపిస్తామని చుట్టుపక్కల ఏరియా చూపిద్దామని చేసి వచ్చామాట. ఇక్కడ ఉండాలంటే ఏరియాలో చాలా ఎక్స్పెన్సివ్ అండి బాబు. ఇక్కడ ఏదైనా ఇల్లు కొనాలంటే మీటర్స్ వైజ్ కొంటారన్నమాట, అంటే ఇన్ని స్క్వేర్ మీటర్లు అని చెప్పేసి. ఇగోండి జనాలు అయితే నైట్ టైం వచ్చి ఇక్కడ వాక్ చేస్తూ ఉంటారు, హైలైట్ ఉంటుంది యాక్చువల్లీ. కాకపోతే నాకైతే గుండె జారుతుంది, ఏంటంటే చేతులు వణుకుతున్నాయండి బాబు అది ఎగరేస్తుంటే నాకు అసలు. అంటే ఫస్ట్ టైము అది కూడా నైట్ టైం కూడా ఎగరేసేస్తున్నానేమో. మొత్తానికైతే నా ఫస్ట్ డ్రోన్ వీడియో అండి. ఈ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మళ్ళీ ఇలాంటి అడ్వెంచర్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నెక్స్ట్ టైం రాజేష్, జై హింద్.